మెదక్ జిల్లా వనదుర్గ భవానీ దేవస్థానం పరిసరాలు కార్తీక మాసం చివరి రోజున భక్తిపరవశంతో కళకళలాడాయి. నెల రోజుల పాటు వైభవంగా సాగిన కార్తీక మహోత్సవాలకు అత్యంత భక్తిరసపూరితంగా తెరపడింది. ప్రతిరోజూ వేలాది మంది భక్తులతో రద్దీగా మారిన ఈ పుణ్యక్షేత్రంలో చివరి రోజు సందర్భంగా మరింతగా భక్తజనం తరలిరావడంతో దేవస్థానం వాతావరణం గంగాభవానీని తలపించింది. దేవస్థానం అధికారులు నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమాలు భక్తుల మనసులను ఆకట్టుకున్నాయి. అమ్మవారి సన్నిధిలో ప్రతిరోజూ జరిగిన దీపాలంకరణ, గంగాహారతి, శివాభిషేకం, లలిత సహస్రనామ పారాయణం వంటి భక్తి కార్యక్రమాలు ఈసారి మరింత శోభాయమానంగా జరిగాయి. కార్తీక మాసం చివరి దినం సందర్భంగా చండీహోమం, వేదపారాయణాలు, ప్రత్యేక పూజలు నిర్వహించగా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని పుణ్యఫలాన్ని అందుకున్నారు. సాధారణంగా వరదల కారణంగా కొంతకాలం వరకు భక్తుల సందర్శనకు ఆటంకాలు కలిగిన వనదుర్గాలయం చెరువుల నీరు తగ్గిన తర్వాత మళ్లీ భక్తులతో కిటకిటలాడింది. వివిధ గ్రామాలు, పట్టణాలు, పొరుగు జిల్లాల నుంచి భక్తులు భారీ సంఖ్యలో విచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకున్నారు. సాయంత్రం సమయంలో ఆలయ ప్రాంగణాన్ని అలంకరించిన విద్యుత్ దీపాల వర్ణరంజిత కాంతులు పండుగ సందడి వాతావరణాన్ని మరింత ప్రత్యేకంగా మార్చాయి. అమ్మవారిని పరమేశ్వరుడి రూపంతో సుందరంగా అలంకరించడం భక్తులకు ప్రధాన ఆకర్షణగా నిలిచింది. ప్రత్యేక పుష్పాలతో, తులసి దళాలతో, పవిత్ర అర్చనలతో చేసిన అలంకరణను చూడటానికి వేచి చూసిన భక్తులు భక్తిస్ఫూర్తితో తిరిగి వెళ్లారు. భక్తుల కోసం దేవస్థానం విస్తృత ఏర్పాట్లు చేసింది. శాటిలైట్ పార్కింగ్, నీటి సదుపాయాలు, క్యూలైన్ నియంత్రణ, భద్రతా చర్యలు సమర్థవంతంగా అమలవడంతో కార్యక్రమం ఎటువంటి అంతరాయం లేకుండా సజావుగా సాగింది. పోలీసు, వాలంటీర్ బృందాలు నిరంతరం సేవలు అందించాయి. కార్తీక మాసమంతా వనదుర్గ భవానీ ఆలయం ఆధ్యాత్మిక ఆరాధనతో ప్రతిధ్వనిస్తూ ఉండగా, చివరి రోజు జరిగిన మహోత్సవం భక్తిభావనలతో, దీపాల కాంతులతో, హారతుల మహిమాన్వితంలతో ఒక పౌరాణిక పండుగ వాతావరణాన్ని సృష్టించింది. స్థానిక భక్తులతో పాటు ఇతర ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు కూడా దేవస్థానం వైభవాన్ని ఆస్వాదిస్తూ కార్తీక మాసపు చివరి రోజున భక్తి భావనలతో స్వామి అమ్మవారికి ప్రార్థనలు సమర్పించారు. ఈ ఏడాది కార్తీక మహోత్సవాలు విజయవంతంగా ముగిశాయి. వచ్చే సంవత్సరం మరింత విస్తృతంగా నిర్వహించాలని భక్తులు ఆకాంక్షించారు. SPURTHI INDIA NEWS కోసం మెదక్ జిల్లా ప్రత్యేక ప్రతినిధి రాజుగౌడ్ అందించిన భక్తి సమాచారం. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
విష్ణువర్చదార్చద ప్రార్చద సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాశ్చర్యాముఖేతయా మాతగో క్రియామభీమాలో విముద్రేర్జాతవేదో కామశం మృజం జగదో అభిభ్రదజ్ఞాకయే శ్రియామ పరిపాతయః హిరణ్యపాత్రం రో పూర్ణం దదాతే మదస్యోపానీతి ఏకదా బ్రహ్మణముపహరతే కదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. మంగళమహానీరాజనో సమర్పయామి. బోలో జగదంబా మాతా కీ జై. ప్రార్చద సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాశ్చర్యాముఖేతయా మాతగో క్రియామభీమాలో విముద్రేర్జాతవేదో కామశం మృజం జగదో అభిభ్రదజ్ఞాకయే శ్రియామ పరిపాతయః హిరణ్యపాత్రం రో పూర్ణం దదాతే మదస్యోపానీతి ఏకదా బ్రహ్మణముపహరతే కదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. మంగళమహానీరాజనో సమర్పయామి. బోలో జగదంబా మాతా కీ జై.
నువ్వు ఐఫోన్ కొనలేదు స్వామి, మేము వ్యవసాయం ఇప్పించి నీకు ఒకటి లక్ష ఎనభై ఆరు రెండు లక్షల యాభై వేల ఫోన్ ఇప్పిస్తా. స్వామి మంచి నెత్తి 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 మాకు ఇబ్బంది కాదు స్వామి. ఆడు ఆడు పని చేసుకో పని చేసుకుని టైంకి వెళ్ళొచ్చు. మాదంటే ఇది మాకు సపరేట్ మేము వండుకొని తింటాం కాబట్టి మాకు ప్రాబ్లం. మీ కొంచెం మాది పని వచ్చింది, మీరు ఏది అన్నదానం ఉంటుంది మా దగ్గర.